భూమిని రౌడీలు చెట్ల మధ్యలోకి వెళ్ళి అడవి లాంటి ప్రదేశంలోకి లాక్కు వెళ్తూ ఉంటారు. అయితే భూమి ఒక రౌడీని తోసి పడేసి ఇంకొక రౌడీని కొట్టేసి వాళ్ళ నుంచి తప్పించుకుని పారిపోతూ పరుగులు పెడుతూ ఉంటుంది. అయినా కూడా రౌడీలు ఏమాత్రం వదలకుండా భూమి వెనకాలే పరుగులు పెడుతూ ఉంటారు. అయితే భూమి వెనక్కి తిరిగి చూడగా ఆ రౌడీలు వెనక గగన్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక గగన్ వచ్చేసి రౌడీలని కుమ్మేస్తూ ఉంటాడు. గగన్ అలా భూమిని కాపాడడానికి వచ్చి రౌడీలని కొడుతూ ఉంటే భూమి చాలా సంతోషంగా ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది. కత్తి తీసుకుని గగన్పై రౌడీలు దాడి చేయబోతూ ఉంటారు. అయితే గగన్ ఆ కత్తిని కూడా లాగి కింద పడేసి వాళ్ళ కాళ్ళు చేతులు విరక్కొట్టేసి వాళ్ళని చితక్కొట్టేస్తూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలు కాస్త అక్కడి నుండి పరుగులు పెట్టి పారిపోతారు. రౌడీలు పారిపోయిన వెంటనే భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. భూమి బాగా భయపడిపోయి ఏడుస్తూ ఉంటుంది. గగన్ గట్టిగా భూమిని హగ్ చేసుకుని, నీకేదైనా జరగాలంటే వాళ్ళ ముందు నన్ను తాకాలి, నీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డు వేసి నేను నిన్ను కాపాడుకుంటాను, మనల్ని ఎవ్వరు కూడా వేరు చేయలేరు అని గగన్ మాటలు చెప్తూ ఉండటంతో భూమి గగన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమి కళ్ళల్లోకి చూస్తూ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే గగన్ భూమికి లిప్ కిస్ పెడతాడు. భూమి కూడా మారు మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా చెర్రీ చెప్పిన దాని ప్రకారం గగన్ భూమికి ముద్దు పెట్టేస్తాడు. మరి ఇప్పుడు గగన్ లిప్ కిస్ పెడుతున్నా కూడా భూమి ఏమనదు. కాకపోతే శరత్ చంద్ర, అపూర్వ ఎవరైనా అక్కడికి వచ్చి చూస్తారా
అన్నది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.